రఘునందనా. అరే ఆప్తిని కథ దేవి అపకారమైతిమమ్మా. అరే నిల్తిమి కదా దేవా. నిర్దోషులమైతిమమ్మా. అరే దొల్తిమి కదా దేవా. దోషకారమైతిమమ్మా. ఆప్తిమి కథ అపకారులమైతిమి, నిల్తిమి కథ నిర్దోషులమైతిమి, దొత్తిమి కథ దోషకారులమైతిమి. చెప్పనేసిన పెద్దల్లా సిన్ని కుమారులయ్యా. రామానే రామానే రామ రామ రామానే రామానే రామ రామ అయ్యా ముందు కాలమా రామ రామ అయ్యా రామ రామ మా కులగురు మల్లయ్య రామ రామ కులగురు మల్లయ్య రామ రామ చుట్టుముట్టు పాతల్ల రామ రామ పాతల్ల గంగర రామ రామ పర్వతము రామ రామ పర్వతము రామ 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 శ్రీశైలవాసుడే రామ రామ కాపుల ఇళ్ళ ఉట్టి రామ రామ కాలల్ల కొడుగాసి రామ రామ.
నీ పేరేం పేరు? బాలలక్ష్మి. అగో కాని కాని పిల్లగా ఇయ్యాల ఈ పొద్దుగల్ల మా తాత సల్ల లచ్చయ్య లేడని చెప్పి మనవరాలు భాగ్యమైన గాని ఓ తాత నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివి తాత, ఏ రాజ్యం వెళ్ళిపోతివి తాత? ఇంతేసి మంది లోపల తాత అందరు కళ్ళబడుతున్నారే తాత. నీ ఊరికి మేము వచ్చినప్పుడు తాత మమ్మల్ని ఆయన కానీ మనవరాలు వస్తుంటే నోరారు మాట్లాడుతుంటే తాత. నిన్ను నరుడే ఎడబాపెనా దేవుడే ఎడబాపెనా తాత. ఓ తాత లచ్చయ్యో, ఓ తాతయ్యా, వెన్నెల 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 కోయిల ఓ రామా.
వెన్నెల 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 కోయిలాలే ఓ రామ.
వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలాలే ఓ రామ.
ఏడి మా తాత మా తాత లచ్చయ్య ఇక సల్లవారి బల్గము ఇక బల్గాని ఈడ్చినావా?
వెన్నెల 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 వెన్నెల.
అయ్యో అయ్యో తాతయ్యా, అయ్యయ్యో తాతయ్యా, అయ్యో అయ్యో తాతయ్యా, తాత లచ్చయ్యా, బాటేటు పోతున్నావు మన ఇల్లు గీడిసిరా, కట్టిన ఇల్లు విడిచి పెట్టిన పొయ్యి విడిచి నువ్వు తిన్న కంచ విడిచి నువ్వన్న మంచ విడిచి అయ్యో మనమరాల మనమరాల వాళ్ళ నేను వెళ్ళిపోతా ఉన్నా వానంటే యమునుల్లు రమ్మని గుంజవాటే గుంతలా గుంతలు పెట్టి నన్నల్లా గుంజినారా, నేను వెళ్ళిపోతా ఉన్నా వట్టిగా పోతలేను, ఎడుతోటి పోతా ఉన్నా, తోడుతోటి పోతా ఉన్నా. పాడుతున్న తల్లి బట్టలే సుతాలు ఆకే ఆకుమర బంధువైనాదా. అయ్యో మన్మరాల ఇక పిల్లలు పైల ఉండ్రి, మీరన్న పైల ఉండ్రి, ఇక నేను వెళ్ళిపోతున్నా మనమరాలు.
అయ్యో వెన్నెల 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 కోయిలాలే ఓ రామ.
మరి కాని కాని పిల్లగా చనిపోయిన తాత లచ్చయ్యకు శివుడి పాదాల కడమరుచో వెలుగుని మనున్న మనమనకు మనవరాలకు మరి మరి మోక్షాలు కలగాలి.
మరి కాని కాని పిల్లగా కన తల్లి చూసినవా రాజ్యాల రాజు సురేంద్ర మహారాజు సంటి బిడ్డను ఎత్తుకున్నాడు. కాకి కరమణది కారణ పడి బిడ్డ పీసు మనది పిరిగి జంగల మార పెద్ద పుల్లు మాట్లాడ జంగలి కోర పెద్ద పుల్లు కోట్లాడ జంగల లోపల అన్న తండ్రి చూసినవా కారండబడి లోపల వంగా 7 పొద్దులయ్యింది, 7 మాపలైతున్నది. మరి కడుపుకు అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు రాజుకు. 7 పొద్దులైతున్నది, 7 మాపులైతున్నదమ్మా. మరి కడుపుకు అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. అయినా గాని కారండబడి లోపల రాజ్యాన రాజైనా గాని అయ్యో వృక్షంబు కింద రాట ఓ దేవుడా,
ఓ దేవుడా,
సింహన్న చీకట్లు అవుతున్నాయా, అదే మాటల్ల మబ్బులైనా అవుతున్నాయా.
మన చీకట్లో అవుతున్నాయా, మాటల్లో మబ్బులన్నా అవుతున్నాయా?
7 పొద్దులైతే ఉంది ఓ దేవుడా,
ఏడు మొదలైతే ఉంది ఓ దేవుడా,
7 మాపులైతే ఉంది నారాయణ.
ఏడు బాబులైతే ఉంది నారాయణ,
కడుపుకు అన్నంబు లేక ఓ దేవుడమ్మా,
కడుపు నమ్మలేక ఓ దేవుడా,
అయ్యో కంటికి నిద్ర లేక నారాయణ,
నీకు నిద్రలేక నారాయణ,
ఒంటికి సుఖంబు లేక ఓ దేవుడా.
ఒంటికి నమ్మలేక ఓ దేవుడా.
7 పొద్దులైతున్నది, 7 వాపులైతున్నది. కన్న తండ్రి చూసిన వృక్షము కింద కన్ను సింహనాసి గట్లయితున్నాయి, మటల్ల మబ్బులైతున్నది. సంటి పిల్లవో ఓ అడ్డవల పోతున్నది కన్న బిడ్డ. మరి నా బిడ్డ నువ్వెంత బంగారము, నా బిడ్డ నువ్వెంత శృంగారము, నేను మగబయ్యగాని ఉన్న అని దాని కాకపోతే నా బిడ్డ. అందుకే అంటారు కావచ్చు, ఏగంత తండ్రి పోయి ఎకుల గుళ్ళంత తల్లి ఉంటే బామనింటి బాసలు దోని కొమరింటి కొట్టాలు పెట్టి మాదిగింటి కైకిలి చేసి కొడుకుల బిడ్డ దాదుకుంటున్నదంటారే నా బిడ్డ.
నేను మగబయ్యగాన్ని కాదే నా బిడ్డ,
ఒక వయ్యదాన్ని కాదే నా బిడ్డ,
నీ ఆకలంటే నాకు తెలియదు నా బిడ్డ.
నాకు తెలియదు నా బిడ్డ.
అయ్యా దుబంట తెలియబోదే బంగారమా,
ఓ పంట తెలియదే బంగారమా,
అయ్యా దుబంట తెలియబోదే బంగారమా.
ఓ పంట తెలియదే బంగారమా.
అయ్యా కారంట పడివిలోన రాజు చూడే,
కారణపైలో నా రంగుడే
ఓ అంట రాజు చూడు ఓ దేవుడమ్మా,
ఓ అంట రంగుడు ఓ దేవుడా.
ఓ అంట రాజు ఒలపోతున్నాడు. వృక్షం కింద కళ్ళు చూసిన సింహనాథి ఇక్కడ ఏ మఠాల మబ్బులైనవి. కంటి పిల్లని ఆయన సంఖ లోపల వంట పెట్టుకొని రాజ్యాల రాజు సింహన సిగట్టు మటల మబ్బులైపు వృక్షం కింద ఎప్పుడైతే పడిపోయి ఉన్నాడు. ఆ ఏడు పొద్దులైతున్నది, ఏడు మాపులైతున్నది, అన్న ఆహారం లేక రాజ్యాల రాజు ఇక్కడ పండుకొని ఉన్నాడు. కానీ ఇక్కడికి దగ్గర ఏ పట్టణం ఉన్నది, ఏ దేశం ఉన్నదైనా గాని మరి మారుగొన్న భూములు మధ్యలో ఎక్కడ, తీరుగొన్న భూములు తిప్పబోరం ఎక్కడ. చలి కాడికి రో దగ్గర కాడికి రో దగ్గర ఏది పట్టాము పట్టామున్నది, మరి ఏది దేశము దేశమున్నది, అది సిరికమోయి పట్నమున్నది. సిరికమైన పట్టణం లోపల సిరికమైన మహారాజు నాయన ఏడుగురు పసిపిల్ల తల్లు సిరికమైన పట్టణం లోపల. అయ్యో పదివిల్ల తల్లులు రావో దేవుడా, కరండ పడివిలో నారాయణ, కరండ పడివిలో నారాయణ. సిరికమైన పట్టణం లోపల ఏడుగురు పసిపిల్ల తల్లులు కారండ పడివిలో కొట్టిన నాయన ఈ పొద్దుగల్లా పిడికల గంట కట్టల గంట బయలు వస్తున్నదే. అయ్యో అడవితో వాళ్ళు బట్టి ఓ దేవుడా, అయ్యో అడవి బాటాలు బట్టి నారాయణ, అయ్యో వాళ్ళు కూడా వెళ్ళినారే నారాయణ. అరే కరండ పాడి ఓ దేవుడా, కరండ పడి లోపల కాకి కరుమడి బిడ్డ బీదుమడి పిరికి జంగల లోపల పిరికలేరుకుంటే కట్టలేరుకుంటే కరండ పడి లోపల తిరగంగా అగ చూసిన నాయన పొన్నవాది వృక్షం కింద రాజ్యాన రాజు కంటి పిల్ల ఉన్నది అని నా బిడ్డ నా ప్రాణం పోయిందని కోరి ఇక నా బిడ్డను నా ఇల్లా సంఖ లోపల వండబెట్టుకొని రాజ్యాన్ని రాజు ఎప్పుడైతే వండుకొని ఉన్నాడు. వాళ్ళు రాజును చూసినారు ఓ దేవుడు, వాళ్ళు రాజును చూసినారు నారాయణ. ఏడుగురు పసిపిల్ల తల్లులు రాజ్యాల రాజును కళ్ళవారు చూసిండ్రు. అబ్బబ్బా ఎవరి రాజు ఉన్నాడు, రాజుల పుట్టువాడి రాజుల వనిత ఉన్నది, మరి కారండవాడి లోపల ఆపద ఏమి కలిగింది, సంపద ఏమి కలిగిందా అని రాజు వేటి కట్టిండ్రు. ఓ రామ రామ, అయ్యా రాజవర్యా నిన్ను చూడబోతే రాజుల పుట్టువాడి ఉన్నది, రాజుల వనిత ఉన్నది, కాకి కనుమది కారండబడి బిడ్డ బిదుమది పిరికి జంగిల లోపల ఆపదేమి సంపద ఏమి వచ్చిందని అడుగుతున్నారే ఏడుగురు పది ఇళ్ళ తల్లులు.
అప్పుడు ఏడుగురు పసిపిల్ల తల్లులు, అయ్యా రాజవర్యా, నీది రాజ పుట్టువాడి ఉన్నది తండ్రి, ఏమి ఆపదచ్చింది తండ్రి, ఏమి సంపద వచ్చింది తండ్రి, ఈ కాంచల మర్రి కింద నాయన నువ్వైనా గాని కలకల కలకల కన్నీరు తీస్తున్నావు అని ఏనాడు ఏడుగురు పసిపిల్ల తల్లులు అన్నాయి. ఓ తల్లులారా అని చెయ్యెత్తి దండం పెట్టిండు. నా బిడ్డ అయినా కానీ నా బిడ్డను కనంగానే నా భార్య చచ్చిపోయింది. నాది ఇక్కడి దగ్గర సుందరసేన పట్నము, నా పేరు సురేంద్ర మహారాజు. అయినా కానీ నా భార్య బిడ్డ పుట్టంగా నా కొడుకు ఉన్నాడు, కొడుకుతోడ బిడ్డను కావాలని నా భార్య కోటి నోములు నోమింది, కొల్లారు బండ్లు కట్టింది. ఇలా బిడ్డ పుట్టుడుతోటే నా భార్య ప్రాణం పోయింది. ఆగో నా కొడుకు దగ్గరికి పోతే నా కొడుకు సాదుకోలేడు, నా కోడలు సాదలేదు, నన్ను మారు మారు దెబ్బలు కొట్టి ఎలగొట్టి నా బిడ్డకైనా పాల కుతిలేస్తే పాలు ఇయ్యలేదు, మాడకుతిలేస్తే మాడకంటే ఎవరు లేకపోయినా నా బిడ్డ చచ్చిపోయింది అనుకోని ఈడ బొంద తీసి బొంద లోపల పెడతానని ఈడ బిడ్డ చూసుకొని ఏడుతున్నాను వరకల్లా. ఆగో తల్లి కూతి పిల్ల కెరక, పిల్ల కూతి తల్లి కెరక, సంటి పిల్లల గుణము తండ్రి ఏనాడు అటువంటి కన్నతల్లుల కెరక అని రాజా ఇక్కడ ఇయ్యు బిడ్డను అని ఏనాడు చేతి లోపల పట్టుకొని నాడి పట్టి చూసేవారు కల్లా ఏనాడు అయిన బిడ్డ ప్రాణం పోలేదు అని కళ్ళు మూసుకొని ఉన్నదే అమ్మా. అయ్యా రాజవర్య, నీ బిడ్డ ప్రాణం పోలేదు తండ్రి, నీ బిడ్డకైనా మేము పాలిస్తామా అని మరి సాటుపోయినరు. ఏడుగురు తల్లులు మంచుకో ముక్క పాలిచ్చి, ఓ రాజవర్య నువ్వు ఏడవకు తండ్రి అని నీ బిడ్డ లేచింది అని చేతి లోపల పెట్టిండ్రు. ఓ రాజా నీకు ఎంట ఎవరు లేరు, జంట సోపతి లేరు అనవరకల్లా మేము ఏడుగురము రోజు వచ్చి తండ్రి నువ్వు మర్రి కిందనే ఉండు, మేము పాలిచ్చుకుంటూ పోతాం, నీ బిడ్డ నడుపుకో అని చెప్పిండ్రు. ఆగో కులాన మాల వాళ్ళైనా కానీ రాజ్యాన రాజు చెయ్యెత్తి మొక్క పట్టేవే తల్లి, మీరైనా కానీ నా బిడ్డ ప్రాణం దక్కిచ్చిర్రా అని. ఆగో 10 ఏళ్ళ పబ్బతి పట్టిండు, 5 ఏళ్ళ ఆరతి పట్టిన రాజా నువ్వు ఇక్కడనే ఉండు అని వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోని కానీ అట్లా రోజు వచ్చి ఏనాడు పాలిచ్చుకుంటూ పోతుండగా కొన్ని కొన్ని రోజులకు ఏనాడు అడవిల్లా ఏనాడు సంజీవన అని ఇక బాల పెరుగుతున్నదోయి ఓ రామ రామ.
ఏడుగురు 10 వేల తల్లులు చూసిన మాకు ఆవుల మంద ఉన్నది, గోవుల మంద ఎక్కి చూడ ఎండి మేట, దివి చూడ బంగారు మేడలు, ఆరు మేడలు, లక్క మేడలు మాకున్నాయ్యా. నిన్ను చూడబోతే రాజుల పుట్టువాడు ఉన్నది, రాజుల వనిత ఉన్నది. మా ఆవుల కాడ గోవుల కాడ ఆవుల కావలు పడితే గోవుల కావలు పడితే మీ పిల్లని మేము దాస్తామని ఎప్పుడు ఏడుగురు 10 వేల తల్లులు అన్నారు. నాకు తల్లికు దొరకలేదు, నాకు పిల్లకు దొరకలేదు. ఇయ్యాల ఈ పొద్దుగల్లా నాకు ఇయ్యాల ఈ పొద్దుగల్లా ఆవుల అత్త గోవుల అత్త కానీ నా బిడ్డను దాదు అంతకన్నా నాకు భాగ్యం ఎక్కడున్నది, నాకు ఈ యొక్క అదృష్టం ఎక్కడున్నదా అని రాజ్యాన రాజు సురేంద్ర మహారాజు రాజ్యమేల రాజు ఎడమ నిండి పోసుకొని పుట్టిన బంగారము దాన ధర్మాలు చేసిన రాజుకి ఎంత కష్టం వచ్చానని అయినా పర్వాలేదు, నా బిడ్డను రాజులకు యావుల కావలి పడతా, గోవుల కావలి పడతా రాజా సురేంద్ర మహారాజు అయినా గాని చింతామణి పట్టణం లోపల ఆవుల కావలి పడుతున్నాడు. ఓ రామ రామ. అరే ఆవుల కావాలి పట్ట పట్టరా రామో రామ. ఆవుల కావాలి పట్ట పట్టరా రామో రామ. ఇంతింత కన్న బిడ్డను రామో రామ. కన్న బిడ్డను పట్టనా రామో రామ. రామో రామ. ఎండు గిన్నెల ఎన్నారో వస్తుల పౌడు గిన్నెల పాల నోట పెట్ట బాలు నోట పెంచుతున్నాడమ్మా. బిడ్డ ఈ ఏడాది బిడ్డ వాయనా రామో రామా. అమ్మ కూడా దాగబట్టరా రామో రామా. ఏడాది బిడ్డ అవుతున్నది, అమ్మ సాగుతున్నది. ఏడాది పోయి రెండేళ్ళు, రెండేళ్ళు పోయి మూడేళ్ళు అవుతున్నది. అరే మూడేళ్ళ బాలవాయిరా రామో రామా. ఇక ముచ్చట కూడా పెడతా ఉన్నది రామో రామా. నాలుగేళ్ళ పిల్లవాయిరా రామో రామా. మూడేళ్ల పిల్ల ముచ్చట పెడుతున్న, నాలుగేళ్ల పిల్ల నడకలేడుతున్నది, ఐదేళ్ళ ఇంత ఐదేళ్ల బాలైతున్నది. ఇంత ఇంత ఐదేళ్ల బాలమైతే బిడ్డ మన రాజుల పుట్టువాడి రాజుల పడితే ఉన్నది. కానీ ఒకరి చేతుల కింద మన జీతం ఉన్న బిడ్డ నేను చదివిద్దామంటే నీకు చదువుకుని ఇయ్యాల అయిపోతుంది. అరే కరండా పరిధి లోపల రామో రామా. రాజ సూరసుందరాజు రా రామో రామా. అలలలలలలల. కారండ పడివి లోపల నాయన కాకి కరుమనది కారండ పడి పిట్ట మీద పడి పిరికి జంగల లోపల సురేంద్రాపురి పట్టం లోపల ఆవుల కావలి పట్టిన గోవుల కావలి పట్టిండవ్వ. ఇంత ఇంత కన తల్లి ఆడిబిడ్డ సంజీవరాని ఐదేళ్ల బాలగావంగా ఐదేళ్ళు పోయి ఆరేళ్ళు, ఆరేళ్ళు పోయి ఏడేళ్ళు, ఇంత ఇంత 12 ఏళ్ళ బాలైతున్నది కాదు దేవి. 12 ఏళ్ల బాలప్పుడు కన్న తండ్రి చూసినవా నా బిడ్డ, చిన్ననాటి నుంచి నా బిడ్డో నిన్ను దాదుకున్నా, ఇలా ఈ పొద్దుగల నా కుటుంబం ఎల్ల పెద్ద మనిషిని అయిన నా బిడ్డో, ఆవుల కావలి నువ్వు పడితేనే మనకన్నము బిడ్డ, గోవుల కావలి పడితేనే అన్నమే నా బిడ్డ. నా బిడ్డ ఏ కన్న బిడ్డ బంగారమా, అయ్యా బిడ్డ నా బండ బిడ్డ
అయ్యో కన్న బిడ్డ బంగారమా.
ఇంత ఇంత 12 ఏళ్ల యుక్త వయసురాలు అయినో నా బిడ్డ. 12 ఏళ్ల యుక్త వయసురాలు నువ్వైన 90 ఏళ్ల పెద్ద మనిషి నేనైందే నా బిడ్డ. ఇయ్యాల ఈ పొద్దుగల్ల 90 ఏళ్ల పెద్ద మనిషి నేనైనా మోకాళ్ళు ముందరికైనాయి, మోచేతి వెనుకకైనాయి, నాకు నడవదామంటే నడవత్తలేదు బిడ్డో. అందుకని మన రాజ్యం లోపల చిన్ననాటి నుంచి ఆవుల కావలి పట్టిన గోవుల కావలి పట్టిన చిన్ననాటి నుంచి నీకు పాలు పోసి నేను దాదుకున్న నేనా బిడ్డ. ఇక నేను పట్టినా కావాలి నా బిడ్డ,
నేను పట్టినా కావాలి నా బిడ్డ,
నువ్వన్న పట్టవాలే బంగారమా.
నువ్వన్న పట్టవాలి బంగారమా.
నేను పట్టిన కావాలి కావాలి నువ్వు పడితే బిడ్డో మనకు కమలమత్త అన్నం పెడతారు ఇక్కడ ఈ రాజ్యం లోపల కమలమత్త అన్నం తింటవే నా బిడ్డ. బిడ్డ సంధ్యారాణి, నాకు 90 ఏళ్ళ పెద్ద మనిషి నేనైనా మోకాళ్ళు ముందడికి మోసేటనుకైనాయి. ఈ రాజ్యం లోపలికి బిడ్డ నువ్వు పది బిడ్డ కసిగాయ ఉన్నప్పుడు ఈ రాజ్యంలో కత్తినవే నా బిడ్డ. ఇప్పుడు 90 ఏళ్ళ పెద్ద మనిషి నేనైనా కాబట్టి ఇళ్ళ బిడ్డ 12 ఏళ్ళ యుక్త వయసురాలు నువ్వైను. ఆవలి కావలి గోవులు కావలి పట్టలే నా కళ్ళ బిడ్డ. ఆవుల కావలి పట్టగా గోవుల కావలి పట్టు మన వరకల్లా కన్న తండ్రి చూసినవా సరే బిడ్డ. తండ్రి కళ్ళ తండ్రి నీకంటే ఎక్కువ నాకేమున్నది, నాకంటే ఎక్కువ నీకేమున్నదా అని ఆడబిడ్డ సంజీవరాణి ఆవుల కావలి పడుతున్నది. ఓ రామ రామ, ఆవుల కావలి పట్టంగా గోవుల కావలి పట్టంగా అలనాడు ఈ కథ పుట్టిందే రాకిట్ల పున్నము నుంచి. బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ, పెద్దలకు వచ్చింది పెద్ద రామాస, పిల్లలకు వచ్చింది పీరిళ్ళ పండుగ, అన్నజనులకు వచ్చింది రాకిట్ల పున్నము. తనతోటి బాలలంతా ఆవుల కాడ ఉన్నోళ్ళంతా అయ్యో రాకిట్ల పున్నం వచ్చింది, నా అన్నగానికి రాకిట్లు కట్టలేను పోతా, నా తమ్మికి రాకిట్లు కట్టబోతానని మాటలు అనుకుంటుంటే గా మాటలు సంజరాని చెవుల పడుతున్నాయి కాదు దేవి. గా మాటలు సంజారాని చెవుల పడంగా అగో చిన్ననాటి నుంచి నాకు కన తండ్రి ఒక్కడు కనబడుతున్నాడు, ఆవులు కనబడుతున్నాయి, గోవులు కనబడుతున్నాయి, నాకు అన్నగాడు లేడా, నాకు కన్న తల్లి లేదా, మరి నాకు ఆత్మబంధులు ఎవరు లేరని చెప్పి అగో దిగ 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 ఉరికచ్చింది కన్న తల్లి సంజీవరాని దిగ దిగ ఉరికచ్చి నాయన బేటికి వచ్చినది. ఓ దేవుడా
ఓ దేవుడా,
నా కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యా రాడా కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యో నా కన్న తండ్రి ఓ నాయనా,
రాడా కన్న తండ్రి ఓ నాయనా,
నాటి గోలే కదరా ఓ దేవుడా,
చిన్ననాటి ఓలవేరా ఓ దేవుడా.
నాయనా చిన్ననాటి నుంచి నువ్వు ఒక్కనివే కనబడుతున్నవే. నాకు కన్న తల్లి లేకపాయనా, అన్నగాడు లేకపాయనా, తమ్ముడు లేకపాయనా, నా తోటి బాలలంతా బలల కత్తిది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తిది పెద్ద రావాస, పిల్లల కత్తిది పీరీల పిండిగా, ఇలా ఈ పొద్దు వల్ల అన్న చెల్లెల కత్తింది రాకిట్ల పున్నమే నాకు. అరే నా తోటి బాలలంతా ఓ నాయనా
అయ్యో నా తోటి వాడంతా ఓ నాయనా,
రాకిట్ల పున్నమని అంటున్నారా?
రాగిట్ల ఉన్నవాని వస్తున్నారా?
నా తోటి బాలలంతా రాకిట్ల పున్నమని అంటున్నారు నానా. రాకిట్ల పున్నం అంటే ఏంటిది? అన్నగాడు నాకు లేకపోయేనా, ఒకవేళ అన్నగాడు నాకు ఉండే నా తమ్ముడు లేకపోయినా తమ్ముడే నాకు ఉండెను. నాయనా సురసేన మహారాజా, మరి చిన్ననాటి నుంచి నువ్వు ఒక్కనివే కనబడుతున్నావు, ఒక ఆత్మబంధువులు ఎవరే, కన్న తల్లి ఎవరు లేదా అని ఇంత మాటలు అడుగుతున్నది సంజీవరాణి.
నా బిడ్డ సంధ్యవ్వా, ఓ నాయనా, ఈ కారంట పడివి లోపల మనం ఇద్దరమే ఉన్నాము నానా. మనకు ఎంట ఎవరు లేకపాయే, జంట సోపతి లేకపాయే, మన రాజ్యం ఎక్కడున్నది తండ్రి, మన దేశం ఎక్కడున్నది అంటున్నది. నా బిడ్డ ఇయ్యాల నీకు బుద్ధులు ఎవరు చెప్పిర్రు, నా బిడ్డ నీకు జ్ఞానం ఎవరు చెప్పిర్రు బిడ్డ, ఇయ్యాల ఈ పొద్దుల మన జాడలు అడుగుతున్నావా అని. బిడ్డ మనది ఏమి లేదు, ఇక్కడనే ఉన్నామని ఎంత చెప్పినా కానీ నానా మనం రాజుల పుట్టువాడి ఉన్నది, మనది ఎక్కడనో రాజ్యం ఉండొచ్చు, దేశం ఉండొచ్చు అని అడుగుతుంటాంగా. మనది పాపకారి రాజ్యము, పట్టుకారి రాజ్యం బిడ్డ. సురేంద్రపురి పట్నం, సురేంద్రపురి పట్నం ఏలేవాడు నేను సురేంద్ర మహారాజునున్నా. మన తల్లి సుశీల రాణి ఉండే, మన తల్లి సుశీల రాణి నీ అన్నగాడు ఏనాడు సత్యశీల రాజు ఉన్నాడు, నీ వదిన రమాదేవి ఉన్నది. ఆగో నీ తోడా ఏనాడు అయినా కానీ అన్నగాడు ఉన్నాడు బిడ్డ. నీకైనా కానీ నువ్వైనా కానీ అన్నకు ఒక్కడే కొడుకు అని చెప్పి నిన్ను కనుక్కున్నారు బిడ్డ. ఆగో నువ్వు కొట్టంగానే తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిపోతే నిన్ను బాబు కట్టుకొని నీకు ఏనాడు తన అన్నగాని బయటికి పోతే అన్నగాడు సాదలేడు, తల్లి కాష్ట దానం వేయలేడు బిడ్డ. మారు మారు దెబ్బలు కొట్టి ఎల్లగొట్టి నీ వదిలి ఎల్లగొట్టిండు అని చెప్పింది. మనది ఉన్నది సుందరగిరి పట్నం మనది ఉన్నది బిడ్డ. ఏనాడు చెప్పంగానే ఓ నాయన నాడున్న కోపం ఈనాడు ఉండదు నన్ను ఆయన నన్ను మిమ్మల్ని కొట్టిండు కానీ నన్ను నేను పెరిగి పెద్ద అయినా నన్ను ఏమనకపోతుండొచ్చు అన్నగాడు చీర తీస్తుండొచ్చు అనుకోని నా ఈ పట్నం మీది ప్రజలందరూ తోడ పుట్టినలకు రాకెట్లు పట్టుకొని పోతురు నానా, నేను కూడా ఒక రాకెట్ తీసుకుపోయి నా అన్నగాని కట్టుకుంటానా అని. ఆగో అడవిల్ల సంధ్య రాని చూడు నా అన్నగాని బేటికి పోతానా అని ఇక అన్నగాని తొవ్వలు పట్టుకొని పోతున్నది ఇక కన్న తల్లి.
అగదుడు నాయన ఇలా బిడ్డ సరే మంచిది బిడ్డ, అన్నగాని తొవ్వలు చూపెడతా, మన పట్టణము చూపెడతా, మన రాజ్యము చూపెడతా, మన దేశము చూపెడతా గాని బిడ్డ మన రాజ్యములకు రాని మన దేశములకు రాని రాజ్యాన్ని రాజు ఎప్పుడైతే అన్నాడు. సరే మంచిది నాయన, మన రాజ్యము చూపెట్టు, మన దేశము చూపెట్టు, అన్నగాన్ని చూపెట్టు మన వరకల్లా. సరే మంచిదని కణ తల్లి చూసినవా ఇలా ఈ పొద్దుగల అన్నగానికి రాకిట్టి కట్టత్తనని రాకిట్టి తీసుకున్నది కణ తల్లి ఆడిబిడ్డ సంజీవరానైనా ఎట్ట బయలుపోతున్నది ఓ రామ రామ. ఇక నేను పోతున్నాని కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కృష్ణుడు ఎదురాయే రాత్రి. కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కృష్ణుడు ఎదురాయే రాత్రి. ఇరువిడు కృష్ణయ్య రాత్రి కొంగనాయుడు రాత్రి, కొంగనాయుడు రాత్రి. ఓ ఇరువిడు కృష్ణయ్య రాత్రి కొంగనాయుడు రాత్రి, కొంగనాయుడు రాత్రి. పాలవయ్యి గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి, పాలన్నావయ్యే రాత్రి. పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాశమండినాము కృష్ణయ్య, పాశమండినాము కృష్ణయ్య. పాలవయ్యి గొల్లబామ రాత్రి చల్లన్నావయ్యే రాత్రి, చల్లన్నావయ్యే రాత్రి.
రాత్రి
సల్ల మా ఇంట్లో కృష్ణయ్య తాగులాగిచ్చినాము కృష్ణయ్య, తాగులాగిచ్చినాము కృష్ణయ్య.
కృష్ణయ్య తలకిచ్చినావో కృష్ణయ్య, తలకిచ్చినావో కృష్ణయ్య.
పెరుగవయ్యి గొల్లబామ్మ రాత్రి పెరగన్నావయ్యే రాత్రి, పెరగన్నావయ్యే రాత్రి.
పెరుగవై కొల్లబాబా రాత్రి పెరుగల్లావయ్యే రాత్రి పెరుగల్లావయ్యే రాత్రి.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలాగిచ్చినాము కృష్ణయ్య, పెద్దలాగిచ్చినాము కృష్ణయ్య.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలాకిచ్చినావో కృష్ణయ్య, పెద్దలాకిచ్చినావో కృష్ణయ్య.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలాగిచ్చినాము కృష్ణయ్య, పెద్దలాగిచ్చినాము కృష్ణయ్య.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలాకిచ్చినావో కృష్ణయ్య, పెద్దలాకిచ్చినావో కృష్ణయ్య.
కన్న తల్లి చూసిన వాడి బిడ్డ సంజీవరాణి బంగారు రాకి తీసుకున్నది నాయన. బంగారు రాకి తీసుకున్నది నాయన. ఊరికి పొలిమేర సంతకచ్చిండు రాజ్యాన్ని రాజు బిడ్డ, ఇదే మన రాజ్యం, ఇదే మన దేశమే. అగో బిడ్డ, రాజుల కత్తిరి మీద కూర్చున్నాడు మీ అన్నగాడు, ఎడమ ఎండి పోస్తున్నాడు, గుడిల బంగారం పోస్తున్నాడు, దాన ధర్మాలు ఎత్తున్నాడే బిడ్డ. బిడ్డ సంజీవరాణి, ఇదే మన రాజ్యం బిడ్డ, ఇదే మన దేశం బిడ్డ.